యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు శుభములతో మరొకసారి మీ ముందుకు వచ్చాను ప్రియమైన సహోదరులారా. మరి ఇదిగో ఇక్కడ యేసు మరి సిల్వ మార్గము, డొలోరోస్, వయా డొలోరోస్ అంటారు. ఇదిగో ఆయన తుల్లి పడిపోయాడు. ఆ పడిపోయిన స్థలం ఇది. యేసు ప్రభు సిలువ మోస్తూ ఆయన సొమ్మసిల్లి పడిపోయినప్పుడు ఇదిగో ఆయన చేయి ముద్ర అక్కడ ఆ చే చేతి అందులో పెట్టి ప్రార్థన చేసుకో. ఆయన ఇదిగో చేయి ముద్ర, చేతి ముద్ర ఇది. చేతి ముద్ర ప్రియులారా. మరి ఇక్కడ వచ్చిన ప్రతి వారు ఇలా చేయించి మరి ప్రార్థన చేసుకుంటారు. మరి జెరూసలేము నుంచి మీకు సర్వ శుభాలు కలుగునుగాక. ఇదిగోండి ప్రభు అయిన యేసు మరి తుల్లి పడిపోయినప్పుడు ఆయన చేయి ముద్ర ఇక్కడ ఉండిపోయింది, పెట్టారు. దేవుడు మీకు సర్వ శుభాలు దయచేయునుగాక. ఆమేన్. మరి ఇక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఇలాగే సిలువను మోస్తూ ప్రభువు వెళ్ళిన మార్గం ఇది. ఈ మార్గం గుండానే వెళ్ళారు.
Welcome India.
ఇదిగో ఇక్కడ ఒకసారి ప్రభు ఆగిన స్థలం ఇది.
Namaste.
నమస్తే.
Hey, what do you like to buy?
ఠీక్ high, bye. ఇక్కడ కూడా ప్రభు ఆగిన స్థలం ఇది. ఇదొక స్టేషన్. ఇక్కడ కూడా ప్రభువారు మరి ఆయన పడిపోయాడు. ఇదిగోండి, ఇది ఎన్నో స్టేషన్ అంకులు? ఏడో స్టేషన్ ఇది. ఇది ఏడవ స్టేషన్ ఇది. ప్రియులారా, మరొక వీడియోతో మళ్ళీ మీకు కలుస్తాను. దేవుడు మీకు సర్వశుభాలు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. బాయ్. అందరికీ వందనాలు.